హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈరోజు వీడియో వచ్చేసి కర్నూలు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో కాశీరెడ్డి నాయన అనే ఈ ఆశ్రమం ఉంటుంది ఈ కాశీరెడ్డి నాయన ఓ అవధూత ఈ కాశీరెడ్డి నాయన పేరు మీద ఇరవై ఎనిమిది ఆశ్రమాలు ఉన్నాయి ప్రతి ఆశ్రమంలో ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు నిత్య అన్నదానం జరుగును ఈయన అక్కడ కాశీరెడ్డి నాయ కాశీరెడ్డి నారాయణ చూస్తాను ఈయన పన్నెండు తపస్సు చేసి అన్నదానానికి ఈడ చేస్తాడ అన్నదానం ఇక్కడ ఈయన ఆసరాలు ఇరవై నాలుగు ఆసరాలు ఎనభై నాలుగు ఆసరాలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఆసరాలు కాశీ కాశీ పోయి కాశీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన కాశీలో పోయి కాశీ ఉంటే వాళ్ళు పెట్టిన అందుకే కాశీ కాశీనాయన అని చెప్పినారు కాశీ కాశీనాయన అని పెట్టిన ఉండాలి ఎక్కడ ఉండదు ఓంకారం కల్లకొట్ల బలగానిపల్లె కోట్ల ఇది వేదలకు ఇక్కడ కూడా అనంతపురం కథ కూడా ఉండదు ఇక్కడ కూడా ఇక్కడ కలి ఇక్కడ దండి ఉండదు ఇక్కడ కర్నూలు జిల్లాలో లేవు ఇక్కడ తీసుకుంటే జిల్లాలో లేవు కర్నూలు ఇంతవరకు దాంట్లో నిత్యానదానం జరుగుతుంది ఇక్కడ ఇక నిత్యానదానం రెండు గంటల చిన్న గంటల వరకు సాయంత్రం పొద్దున తొమ్మిది నుండి సాయంత్రం నారో వరకు నాలుగు రోజులు పెడతారు ఎప్పుడు వచ్చినా రావచ్చి ఇక్కడికి స్వామి దగ్గర అన్నదా ఇంకా స్వామి కాశీనాథర్ కాచీరెడ్డి కాశీరెడ్డి నాయన కాశీరెడ్డి నాయన కాలంబు ఆశ్రమం కర్నూలు కాలబుగ్గర